Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఈరోజు మరో బ్యూటిఫుల్ డిజైన్తో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. నిజంగా చాలా బాగుంది డిజైన్ కూడా అంతా. అయితే ఈరోజు ఈ శారీకి మనం వేస్తున్నాము blue and sky blue colour కాంబినేషన్లో చాలా బాగా వచ్చింది అండి. చూసారా, దానికి సంబంధించిన దారాలు కూడా నేను ఇక్కడ చుట్టు పెట్టుకున్నాను. మీకు ఈ దారాలు నేను ఎలా చుట్టుకున్నాను ఏంటి అనేది చూడాలంటే ప్రీవియస్ వీడియోస్లో ఉంది, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. అట్లానే చూసారా, దానికి కావాల్సినవన్నీ మెటీరియల్ అన్నీ దగ్గర పెట్టుకున్నాను. కావాల్సిన పూసలు, అలానే నీడిల్స్ రెండు, జరీ దారము, సిజరు అన్నీ దగ్గర పెట్టుకున్నాను. అయితే మనకి చీర కుచ్చులు వేసే వాళ్ళకి మెయిన్గా వచ్చే ప్రాబ్లం వల్ల కూర్చొని కూర్చొని వెనక నడుము నొప్పి వస్తుంది కదండి, వీపు నొప్పి అంతా. నేనైతే దానికోసం నేను ఇట్లా ఈ కొంచెం సందులోనే కూర్చుంటానండి. ఎందుకంటే వెనక గోడకు ఆనుకోవచ్చు అని చెప్పేసి నేను ఇట్లా మనం దివాన్ కట్ అవి గోడకు ఆనిచ్చి వేస్తాం కదా, అవి ఇట్లా ముందుకు జరిపేసుకొని అక్కడ కూర్చుంటానన్నమాట. కాకపోతే కొంచెం ఫ్యాన్ కలిగితే కలవదు. నేను ఇక ఈ డిజైన్ని మొదలు పెడుతున్నాను చూడండి. దీనికోసం నేను కాటన్ థ్రెడ్ తీసుకున్నానండి. సేమ్ మనకి పళ్ళు ఏ కలర్లో ఉందో సేమ్ అదే కలర్ కాటన్ థ్రెడ్ కావాలండి, అదే తీసుకున్నాను. అయితే చూసారా, నేను చిన్న క్యాప్స్ అండి ఇవి వచ్చేసి చాలా చిన్నగా ఉంటాయి, చాలా బాగున్నాయి, భలే ముద్దుగా ఉంటాయండి క్యాప్స్ కూడా. ఇట్లా చూసారా, పైన ఒక క్యాప్, అలానే పైన ఒక రౌండ్ బీడ్ మన డిజైన్స్ వచ్చినాయండి. ఆ రౌండ్ బీడ్ కూడా ప్లెయిన్ కాదు, దానిపైన అంతా ఫ్లవర్ డిజైన్ వచ్చింది, చాలా బాగుందండి. ఇట్లా దారం ఇట్లా ఎక్కించుకొని ఆ రెండు మళ్ళీ రిటర్న్ తీసుకొస్తూ కింద తీసుకురావటమేనండి. ఇట్లా కిందకి తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ కట్ చేసుకుంటాము. మనకి ముడికి ఎంత సరిపోతుందో అంతవరకు కట్ చేసుకొని ఇక్కడ జస్ట్ ఒక ముడి వేసుకోవాలండి. చూసారా, ఇక్కడ జస్ట్ ఒక చిన్న ముడి వేసేసుకున్నామంటే, అంటే పూర్తిగా పై వరకు వెళ్ళకుండా కొంచెం గ్యాప్ ఇవ్వాలి. అంతవరకు గ్యాప్ ఇచ్చేసామంటే మనం ముందుగానే చుట్టు పెట్టుకున్నాం కదా దారాలు, సిల్క్ థ్రెడ్స్ అనమాట, అవి తీసుకోవాలండి. అవి తీసుకొని మనం ముందుగా ఏ కలర్ వేసుకుంటున్నామో చూసుకొని ఆ కలర్ థ్రెడ్ ఇక్కడ చిన్న గ్యాప్ ఇచ్చాం కదా, ఆ గ్యాప్లో ఇట్లా దూర్చాలండి. ఇక్కడైతే అసలు కొంచెం జాగ్రత్తగానే తీసుకెళ్ళాలండి. మనకు చాలా విసిగిస్తాయి ఒక్కొక్కసారి థ్రెడ్, కాటన్ థ్రెడ్లు ఇక్కడ గ్యాప్ ఇట్లా పైకి ఇట్లా లూజ్ వదిలేమంటే మధ్యలో హోల్ లాగా పడిపోతుంది. ఆ హోల్లోంచి ఇట్లా దారం మొత్తం తీసుకెళ్ళాలండి. కొంచెం ఫస్ట్ టైం వేసే వాళ్ళకి ఇట్లా ఒకసారి ఇట్లానే విసిగిస్తాయండి, అసలు భలే విసుగు పుడతాయి అసలు ఇట్లా చేసినప్పుడు. చూసారా ఎంత టైం పట్టిందో నాకు. ఇక్కడే ఫస్ట్ కూర్చుని నేను మంచిగా నీట్గా చెప్దాంలే అనుకుంటే ఫస్ట్ కూర్చుని నన్ను ఇట్లా ఇసుకిచ్చేసింది.
మీకు కూడా అలానే జరుగుతుంటాయి కదండి ఒక్కొక్కసారి. మీకు జరిగిన ఇన్సిడెంట్స్ ఏమన్నా ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. చూసారా, ఇట్లా లాస్ట్కి వచ్చేటప్పటికి మళ్ళీ ఇక్కడ చిక్కు పడిపోయింది. ముందు అంతా సదరంగా చేసుకొని దూర్చానండి, కాకపోతే ఈ కొంచెం ప్రాసెస్లో అవి మళ్ళీ చిక్కు పడిపోయినాయి. ఇట్లా ముడేసేసుకుంటే ఒక 2-3 టైమ్స్ గట్టిగా లాగి లూజ్ ఏం లేకుండా టైట్గా ముడేసేసుకోవాలండి. ఇట్లా ముడి వేసేసుకోవటం వల్ల మనకి లూజ్ అనేది అస్సలు ఉండకుండా ఉంటుంది. అందులోనే సేమ్ కలర్ థ్రెడ్డే తీసుకోవాలండి మనం. ఇక్కడ సేమ్ కలర్ అయినా సరే కాటన్ థ్రెడ్ ఎందుకులే అని చెప్పేసి మిడిల్లో అక్కడ ముడికి కొంచెం ఉంచేటట్టు చూసుకొని అంతవరకు కట్ చేసేస్తున్నాను నేను. అట్లా కట్ చేసి ఇట్లా మొత్తం అంతా కింద కనుక వేసేసుకొని అట్లా పైకి వేసుకోవటం వల్ల మనకు జారిపోకుండా ఉంటుంది. అందుకని నేను ఇక్కడ సైడ్ రెండో వైపు పైకి వేసేసాను అనమాట. చూసారా, ఇట్లా సదరంగా మన వేళ్ళతోనే నీట్గా ఇట్లా సదరంగా లాక్కొని జరీ దారం అండి ఇది కూడా మిడిల్లోకి చూసారా, ఇట్లా మిడిల్లోకి తీసుకెళ్ళాను. మిడిల్లోకి తీసుకెళ్ళి వేళ్ళతో పట్టుకున్నాను అనమాట. కొంచెం ఉంచుకొని ఇట్లా 3 టైమ్స్ ఇట్లా ముళ్ళు వేసేసుకుంటే సరిపోతుంది. 3 టైమ్స్ వేసేసుకున్నామంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అట్లానే మనం ఈ ముడి అనేది మనకి బయటికి కనిపించకుండా ఉండాలంటే మనం ఇది జరీ దారాన్ని మొత్తం కుచ్చు లోపల నుంచి ఇట్లా బయటకు తీసుకొచ్చేసిన తర్వాత ఇట్లా పైకల్లా కట్ చేసామనుకోండి, మనకి దారం కూడా అసలు కనిపించదు, చాలా నీట్గా ఉంటుంది. ఈ దారం కూడా వెనక్కి వెళ్ళిపోతుందండి. అట్లా చాలా నీట్గా ఉంటుంది. అంతేనండి, చాలా ఈజీ అయితే. ఇక ఇప్పుడైతే నేను 2-3 కుచ్చులు అవి తర్వాత మీరు చూస్తూనే ఉంటారు. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన విషయాలు ఏమంటే, మనకి ఈ కుచ్చులు వేసే వాళ్ళకి మెయిన్గా వచ్చే ప్రాబ్లమ్స్ అలానే హెల్త్ ఇష్యూస్ కూడా ఉంటాయి కదండి. ఓన్లీ టైలరింగ్ చేసే వాళ్ళకే కాదు కదండి, మనకు కూడా ఉంటుంది. టైలరింగ్ అంటే నేను కూడా చేస్తాను అనుకోండి, అయితే వాళ్ళకే కాదు, ఇక్కడ ఈ కుచ్చులు వేసే వాళ్ళకి కూడా చాలా బ్యాక్ పెయిన్ వస్తుందండి. ఫస్ట్ కూర్చొని కూర్చొని ఒక చీర వేసేటప్పటికి మనకి 2 to 3.5 3 hours time పడుతుంది. ఇంకా నాకు వచ్చి కుచ్చులు చుట్టుకోవటానికి మిషన్ అంటే ఒక 5 to 6 months అవుతుందండి అది తెచ్చుకొని. అది తెచ్చుకోకముందు అంతకుముందు అయితే చేతితో చుట్టేదాన్ని. నాకు షోల్డర్ అంతా ఎంత పెయిన్ వచ్చేది, అసలు చాలా పెయిన్ వచ్చేది. నాకు భలే నొప్పేసి ఒక రోజుకి ముందు అది కుట్టగలిగానా కానీ చేతులతో చుట్టలేక ఒక్కొక్క దారము ఒక్కొక్కటి ఒక్కొక్క శారీకే కుట్టుకుంటూ ఉండేదాన్ని. ఈరోజైతే ఎట్ ఏ టైం నేను ఒక 4 శారీస్ కూడా 4 శారీస్ 5 శారీస్ అయినా కుట్టగలుగుతున్నానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఆ మిషన్ ఉందండి. ఫస్ట్ ఆ మిషన్తో నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మీకు ఆ మిషన్ గురించి ఎవరికన్నా ఐడియా కావాలనుకుంటే నాకు కామెంట్స్ చేయండి. నేను ఇది ఎక్కడ దొరుకుతుంది, కాస్ట్ ఎంత, ఏంటి, మనకు వాళ్ళు డెలివరీ చేస్తారా లేకపోతే మనమే వెళ్ళి తెచ్చుకోవాలా ఏంటి అనేది నేను మీకు మొత్తం ఆ వీడియోలో చెప్తాను.
ఓకేనా? ఇప్పుడు ప్రాబ్లమ్స్ అన్నాను కదండి, వెనక బ్యాక్ పెయిన్ వస్తుంది కానీ దానికి మాత్రం చాలామంది సపోర్ట్ ఏం లేకుండా అంతే కూర్చుంటున్నారండి. అట్లా అస్సలు కూర్చోకూడదు. బ్యాక్ పెయిన్ వచ్చిందంటే ఇక సాయంత్రానికి మనం ఇంకా ఏ పని చేయలేము. ముందు ఇంట్లో ఏ పని చేయకపోతే అంతే అసలు సాయంత్రానికి మళ్ళీ పిల్లలు వస్తారు, వాళ్ళ పని చూసుకోవాలి, ముందు మన హెల్త్ కూడా బాగుండాలి కదండి. సో బ్యాక్ ఆనుకోవటం కూర్చున్నట్టుగా చూసుకోండి. అలా అయితే కనుక మనం ఎంతసేపు అయినా కూర్చొని వేయగలుగుతాము, కొంచెం రిలాక్సేషన్గా ఉంటుంది. నేనైతే ఎట్ ఏ టైం ఒక 5 to 6 saris వేయగలుగుతానండి. కాకపోతే టైం సరిపోదు నాకు. ఫస్ట్ వేయగలుగుతాను, మార్నింగ్ 8కి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ 6 వరకు కూడా ఓన్లీ 5 to 6 saris వేయగలుగుతా. కాకపోతే నాకు టైం సరిపోదండి, ఎందుకంటే పిల్లలు వెళ్ళేటప్పటికే 8:30 అట్లా అయిపోతుంది. తర్వాత మనము టిఫిన్ అది చేసి కూర్చునేటప్పటికి 9:30, ఇంట్లో పనులు చేసుకొని కూర్చునేటప్పటికి టైం అంతా అక్కడ అయిపోతుంది, 10 అయిపోతుంది. మళ్ళీ 4:30 కల్లా పిల్లలు వచ్చేస్తారు. అట్లా టైం సరిపోతుందండి అసలు. వాళ్ళు వెళ్ళినట్టు అనిపిస్తుంది, వాళ్ళు వచ్చేటప్పటికి 2-3 శారీస్ కూడా కుట్టలేము నేనైతే అసలు, అట్లా ఉంటుంది. ఒక 3 శారీస్ కుట్టగలుగుతానులేండి. ఈ కుచ్చుల మిషన్ రేషం థ్రెడ్ అని వస్తుందండి ఈ మధ్య. రేషం థ్రెడ్తో అది బాగా సమానంగా ఈవెన్గా కట్ అవ్వట్లేదు. నేను కూడా చూసాను, దాని ఐడియా ఉంది. అయితే అది కొంచెం కాస్ట్ కూడా ఉందండి. కాస్ట్ కూడా 40 రూపీస్ చెప్పారు అది ఒక్కసారి. నాకు అదే అర్థం కాలేదు. మనం ఒక్క కలర్కే 40 రూపీస్ పెడితే మళ్ళీ ఇంకొక కలర్ తీసుకోవాలి, ఇంకా బీడ్స్ తీసుకోవాలి, టైం మనీ అంతా అక్కడే వేస్ట్ అయిపోతుంది కదా. నాకైతే ఇక్కడ ఇచ్చేది ఈ డిజైన్కి అయితే 250 ఇస్తారండి. ఆ 250లో ఒక 120, 130 దానికే పోతే ఇంక మనకేముంటాయి చెప్పండి. ఇంకా హాఫ్ హాఫ్ కూడా మనకి మిగలవు. మనం ఏం వేయగలుగుతామో నాకైతే అర్థం కాలేదు. మీకు రేషం థ్రెడ్ గురించి ఏమన్నా ఐడియా ఉంటే నాకు కొంచెం కామెంట్స్ చేయండి. అది మీ ఏరియాలో ఎంత కాస్ట్ ఉంది ఏంటి అనేది కూడా కొంచెం చెప్పండి, ఓకేనా? నేను వేరే వేరే ఛానల్ వాళ్ళే చూసాను, రేషం థ్రెడ్డే ఎక్కువ యూజ్ చేస్తున్నారు, కానీ సిల్క్ థ్రెడ్డే బాగున్నట్టు అనిపిస్తుంది నాకైతే. సర్లేండి, ఎవరి అలవాటు వాళ్ళదిలేండి, అది దాన్ని అయితే మనం ఏం చేయలేమనుకోండి. సో ఈరోజు ఈ వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఈ వీడియో మీకు ఇట్లా వేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ డిజైన్ యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. చెప్పాను కదండి, ఈరోజు వీడియో ఇదేనండి, ఓకేనా? అలానే ఈ వీడియోలో ఇంకొకటి కూడా మర్చిపోయానండి. దీనికి వచ్చేసి మనం వాడేది జరీ దారం కూడా మనం కొంచెం స్ట్రాంగ్గా ఉండేది తీసుకోవాలండి. ఇట్లా లాగితే వెంటనే తునిగిపోయే తెగిపోయేటట్టు తెగిపోకుండా మంచిది క్వాలిటీ వాడండి. తక్కువ రకంగా వస్తుంది అనుకుంటే ఎక్కువ వేస్టేజ్ అదే అయిపోతుందండి. వెంట వెంటనే ఇట్లా కొంచెం లాగినా కానీ తెగిపోయింది అనుకోండి, మనకు ఆ దారం అంతా వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ వెక్కించుకోవాలి, ఇంకా అది ఉండదు. సో మనకి మనం పెట్టేది ఏదో కొంచెం మంచిదే పెట్టుకున్నామంటే జరీ దారం లాగినా కానీ కొంచెం తెగకుండా, త్వరగా తెగకుండా మనకు మాత్రం చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి అదొక్కటి మాత్రం. ఓకేనా? ఏంటి ఇవి పక్క పక్కనే కుట్టాను అనుకుంటున్నారా? ఇవి ఇక్కడ ఒక ఈ మిస్టేక్ అయితే అయ్యిందండి. సరేలేండి, మళ్ళీ తీసి కట్.